హాయ్ స్నేహితులారా, బావున్నారా? ఈరోజు మనమందరం కలిసి ఒక అద్భుతమైన అడవిలోకి వెళ్దాం. ఊహించుకోండి, అంతా పచ్చని చెట్లు, రంగురంగుల పువ్వులు, అదో పెద్ద అడవి అన్నమాట.
అవును, భలే ఉంటుంది కదూ అడవి అంటే. ఆ అడవిలో బోలెడు జంతువులు ఉండేవి. అంటే కుందేళ్లు, ఉడతలు, ఇంకా కోతులు, నెమళ్ళు అన్నీ కలిసిమెలిసి ఆడుకునేవి.
సరదాగా ఉండేవి. అయితే ఆ అడవిలో ఇద్దరు చాలా ముఖ్యమైన వాళ్ళున్నారు. మన కథ వాళ్ల గురించే.
అవునవును, వాళ్ళిద్దరి గురించే ఈ కథ అంతా.
కరెక్ట్. మొదటిది ఎవరంటే భీకర అనే తోడేలు. అమ్మో, పేరు వింటేనే కొంచెం భయమేస్తుంది కదూ.
అది చాలా జిత్తులమారిది మరి. ఎప్పుడూ అమాయకమైన జంతువులను ఎలాగైనా మోసం చేయాలా అని చూస్తూ ఉంటుంది. దాని కళ్ళు అలా మెరుస్తూ ఉంటాయి కుట్రతో.
నిజమే, చుట్టానికేమో అమాయకంగా ఉంటుంది కానీ లోపలంతా మోసమే.
ఇక రెండో ముఖ్యమైన వ్యక్తి జ్ఞాని అనే ఒక ముసలి గుడ్లగూబ. ఆ పేరులోనే ఉంది కదా, అది చాలా తెలివైనది.
అవును, మహా తెలివైంది. రోజూ ఒక ఎత్తైన చెట్టుకొమ్మ మీద కూర్చుని అడవిలో ఏం జరుగుతుందో అంతా గమనిస్తూ ఉంటుంది.
ప్రతి చిన్న విషయం కూడా దానికి తెలిసిపోతుంది. సరే, మరి కథ మొదలు పెడదామా?
మొదలు పెడదాం. ఒకరోజు ఆ జిత్తులమారి భీకర తోడేలుంది కదా, అది ఒక ప్లాన్ వేసింది.
ఎలాంటి ప్లాన్ అది? ఏం చేసింది?
భీకర ఏం చేసిందంటే మెల్లగా నడుచుకుంటూ అడవిదారి మధ్యలోకి వచ్చింది. వచ్చి అమ్మో అయ్యో అని అరుస్తూ కింద పడిపోయింది.
ఓహో, అలా పడిపోయి అయ్యో నా కాలు, నా కాలు విరిగిపోయింది, ఎవరైనా కాపాడండి, నొప్పిగా ఉంది అని గట్టిగట్టిగా ఏడవడం మొదలుపెట్టింది.
పాపం అనిపించేలా, కాని నిజానికి దానికేమీ అవ్వలేదు కదా.
ఏమీ అవలేదు, అదంతా ఉత్త నటనే, మోసం.
సరే, అదలా ఏడుస్తుంటే ఆ దారిన అప్పుడే రెండు చిన్న ముద్దులొలికే లేడిపిల్లలాడుకుంటూ వస్తున్నాయి.
భీకర ఏడుపు విన్నాయవి. విని అయ్యో పాపం అనిపించింది వాటికి. అవి చాలా మంచివి మరి, అమాయకమైనవి.
అవును. వెంటనే భీకర దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏమైంది తోడేలు బావా, నీకేం కష్టం వచ్చింది, మేమేమైనా నీకు సాయం చేయగలమా అని అడిగాయి చాలా ఆత్రంగా.
భీకర వాటి అమాయకత్వాన్ని చూసి లోపల లోపల నవ్వుకొంది. హమ్మయ్యా, నా ప్లాన్ వర్కౌట్ అవుతోంది అనుకుంది.
కాని
కాని ఇదంతా పైనున్న చెట్టుకొమ్మ మీదు నుంచి ఎవరు చూస్తున్నారు? మన జ్ఞాని గుడ్లగూబ.
చూస్తూనే ఉంది. దానికి భీకర పనుల గురించి బాగా తెలుసుగదా.
తెలుసు. వెంటనే లేడిపిల్లలు ప్రమాదంలో పడ్డాయని గ్రహించింది.
మరి ఏం చేసింది జ్ఞాని? ఊరుకుందా?
ఊరుకుంటుందా? వెంటనే తన పెద్ద కళ్ళు ఇంకా పెద్దవి చేసి ప్రమాదాన్ని పసిగట్టి గట్టిగా ఘూ ఘూ హు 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 అని అరిచింది.
ఓ, అది మామూలు అరుపు కాదు, లేడి పిల్లల కోసం ఒక హెచ్చరిక అన్నమాట.
అవును, ఆ అరుపు వినగానే లేడి పిల్లలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. వాటికి అర్థమైంది, గుడ్లగూబ హెచ్చరిక.
అప్పుడు ఏడుస్తున్న భీకర వైపు అనుమానంగా చూశాయి కదా?
అవును, అప్పుడే వాటికి తోడేలు కళ్లల్లో ఏదో తేడా కనిపించింది, భయంకరంగా.
అమ్మో, ఇక్కడేదో సరిగ్గా లేదు, మనం త్వరగా వెళ్ళిపోవాలి అనుకున్నాయి.
అనుకుని భయంతో వెనక్కి చూడకుండా గబగబా అక్కడ్నుండి పరుగుపెట్టేశాయి, తుర్రుమన్నాయి.
భీకర తోడేలు ఆహా దొరికారు అనుకునే లోపే లేడీ పిల్లలు మాయం.
అంతే, దాని ప్లాన్ మొత్తం ఫెయిలైపోయింది. దానికి విపరీతమైన కోపమొచ్చేసింది.
ఆగుతారా అంటూ వాటి వెనుక పడదామని గట్టిగా లేవబోయింది.
కాని ఏమైందో తెలుసా అప్పుడు?
ఏమైంది?
నటించడానికి గట్టిగా కింద పడింది కదా, అప్పుడు నిజంగానే దాని కాలికి చిన్న దెబ్బ తగిలింది, కొంచెం నొప్పివేసింది.
అరరే, మోసం చేద్దామనుకుంటే చివరికి తనకే చిన్న దెబ్బ తగిలిందనమాట. చూశారా?
అవును, దాంతో కుంటుకుంటూ లేచింది.
ఆ తర్వాత జ్ఞాని గుడ్లగూబ నెమ్మదిగా చెట్టు దిగివచ్చింది. ఇంకా భయంతో వణుకుతున్న లేడిపిల్లల దగ్గరకు వెళ్ళింది.
వాటి తల నిమురుతూ చూశారా పిల్లలు?
అంది.
ఏం చెప్పింది?
అపరిచితులు ఎవరైనా సరే వాళ్ళు ఎంత మంచిగా మాట్లాడినా అంత సులభంగా నమ్మేయకూడదు. పైకి కనిపించేది నిజం కాకపోవచ్చు, వాళ్ల ఉద్దేశాలు వేరే ఉండొచ్చు. అందుకే ఎప్పుడూ మన చుట్టూ ఏం జరుగుతుందో గమనిస్తూ చాలా జాగ్రత్తగా ఉండాలి అని మెల్లగా చెప్పింది.
చాలా మంచి మాట చెప్పింది జ్ఞాని. లేడి పిల్లలకు అప్పుడు జ్ఞాని మాటల్లోని నిజం పూర్తిగా అర్థమైంది. చాలా పెద్ద ప్రమాదం నుండి తప్పించుకున్నామని తెలుసుకున్నాయి.
జ్ఞాని గుడ్లగూబకి చాలా ప్రేమగా thanks చెప్పాయి.
అవును, కృతజ్ఞతలు చెప్పాయి.
ఇది మన కథ, తెలివైన గుడ్లగూబ జిత్తులమారి తోడేలు కథ ఇక్కడితో పూర్తయింది.
ఈ కథ వల్ల మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది కదా?
ఏంటది?
మనకు తెలియని వాళ్లతో వాళ్ల ప్రవర్తన కొంచెం తేడాగా అనిపించినా ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ల మాటలు నమ్మి వెంటనే మోసపోకూడదు.
చాలా ముఖ్యమది. సరే స్నేహితులారే, దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. మన అమ్మ, నాన్న, టీచర్లు లేదా మనకన్నా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ల హెచ్చరికలు వినడం వల్ల కొన్నిసార్లు మనకు ఎలాంటి మేలు జరుగుతుంది, ఎలాంటి ప్రమాదాల నుంచి అది మనల్ని కాపాడుతుంది అని మీరు అనుకుంటున్నారు?
ఆలోచించండి. సరదాగా మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం.
తప్పకుండా. Bye bye.